విశాఖ రిషికొండలో నిర్మించిన భవనాల్ని పరిశీలించారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్. రిషికొండలో గత ప్రభుత్వం కొన్ని నిర్మాణాలు చేపట్టింది. విశాఖ నుంచి పాలనకు వీలుగా అక్కడ భవనాలు తీర్చిదిద్దినట్లుగా ప్రచారం జరిగింది. ఇప్పుడు అధికారం మారింది. ఈ నేపథ్యంలోనే భీమిలి ఎమ్మెల్యేగా ఉన్న గంటా ఇప్పుడు ఆ నిర్మాణాల్ని పరిశీలించారు. ఆయన సడన్ గా వీటిని చూసేందుకు రావడం వెనుక కారణమేంటి? టీడీపీ ప్రభుత్వం ఈ భవనాలను ఏం చేస్తుంది? ప్రభుత్వ అవసరాల కోసం వాడుకుంటారా, లేదంటే గతంలో మాదిరిగా టూరిజంకి వాటిని వదిలిపెడతారా అనే దానిపై క్లారిటీ రావాల్సింది. ఇవాళ కూటమి నేతలంతా కలిసి రిషికొండకు వెళ్లారు. విశాఖ రిషికొండపై నిర్మించిన భవనాలను భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలిస్తున్న దృశ్యాలు మనం స్క్రీన్ పై చూస్తున్నాం. కూటమి నేతలంతా కలిసి ఈ భవనాల పరిశీలనకు వెళ్లినట్టుగా తెలుస్తోంది. రిషికొండలో జగన్ ప్రభుత్వం కొన్ని నిర్మాణాలు చేపట్టింది. విశాఖ నుంచి అక్కడ పాలనకు వీలుగా భవనాలు తీర్చిదిద్దినట్లుగా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు అధికారం మారింది కాబట్టి ఇప్పుడు అక్కడ ఏం జరగబోతోంది? పైగా ఎమ్మెల్యే గంటా ఆ భవనాలను ఇప్పుడు వెళ్లి ఎందుకు పరిశీలించారు? ఆయన సడన్ గా వీటిని చూడ్డానికి రావడం వెనుక కారణం ఏంటి? టీడీపీ ప్రభుత్వం ఈ భవనాలను ఏం చేస్తుంది? ప్రభుత్వ అవసరాల కోసం వాడుకుంటారా, లేకపోతే గతంలో మాదిరిగా టూరిజంకి ఏమైనా వదిలిపెడతారా అన్న దానిపై ఇంకా క్లారిటీ రావాల్సింది. ఇవాళ కూటమి నేతలతో కలిసి రిషికొండ దగ్గరికి వెళ్లారు. అక్కడున్న భవనాల్ని పరిశీలించారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్.
ఈ మూడు కలిపి 36,000 ఎస్ఎఫ్టీ సార్. ఈ మూడు సేమ్.